కొత్త కలెక్టరేట్ల ఎంపికలు కొంతమందికి కలిసి వస్తోందా? అందరికీ అనువైన చోట కాకుండా కొందరికి నచ్చినట్లు ఎంపిక చేస్తున్నారా? ఎవరి లాభం వారు చూసుకుంటున్నారా? adilabad ఉమ్మడి జిల్లా పరిధిలో కొత్త కలెక్టరేట్ల కథ ఏంటి? అధికారులు ఏం చేస్తున్నారు? నేతలు ఏం ఆలోచిస్తున్నారు?
కొత్త జిల్లాలు ఏర్పడ్డా కలెక్టరేట్ల విషయంలో మాత్రం ఇప్పటికీ కొన్ని చోట్ల సందిగ్ధ పరిస్థితే. ఇది మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ కోసం కేటాయించిన భూదాస్ పోర్టు భూమి. అయితే సాయిల్ టెస్ట్లో ఈ భూమి భవన నిర్మాణానికి పనికిరాదని తేలిందట. అందుకే మరో చోట భూమి కోసం వెతుకుతున్నారట. ఇప్పటికే స్థల పరిశీలన, ఎంపిక జరిగిపోయి టెండర్ల దశలో ఉండగా మరో చోట భూముల పరిశీలనలో ఏదో మతలబు ఉందన్న చర్చ జరుగుతోంది. జిల్లా కేంద్రంలో 707, 708, 65 సర్వే నెంబర్లలోని భూదాస్ భూముల్లో కట్టాల్సిన కలెక్టరేట్ ని మరో చోటకి మార్చేందుకే భూమి అనుకూలించట్లేదనే సాకు చూపుతున్నారనేది కొందరి అనుమానం. అయితే ఆ భూమి చుట్టుపక్కల 20 సంవత్సరాలుగా 4-5 అంతస్తుల భవనాలు నిర్మించుకుని నివాసాలుంటున్నారు. వాటికి లేని సమస్య కలెక్టరేట్కి ఎందుకు వస్తుందని జనం విస్తుపోతున్నారట. రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కొంతమంది నాయకులు కుమ్ముక్కై కలెక్టరేట్ ని వేరే చోటకి తరలిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. జిల్లా కలెక్టర్ కర్ణన్ పట్టణంలోని ఐటీఐ కాలేజీ ఆవరణలోని 14 ఎకరాల భూమితో పాటు నస్పూర్ సర్వే నెంబర్ 42లోని 10 ఎకరాల భూమిని కూడా కలెక్టర్ కార్యాలయం కోసం పరిశీలించారు. ఐటీఐ కాలేజీ భూమి వైపే అధికారులు మొగ్గు చూపుతున్నారంటున్నారు. భూదాస్ భూముల్లో కలెక్టరేట్ నిర్మించే ప్రయత్నం టెండర్ల దాకా వెళ్లింది. అంతా అయ్యాక ఇప్పుడు ఆ భూములు పనికిరావని అధికారులు ప్రభుత్వానికి నివేదికలిచ్చారు. కొంతమంది రాజకీయ నాయకులు ఇప్పటికే ఆ జాగాలో పాగా వేయడమే దీనికి కారణమన్న చర్చ జరుగుతోంది. 10 ఎకరాలు కబ్జా చేసిన కొంతమంది చేపట్టిన నిర్మాణాలు అర్ధంతరంగా ఆగిపోయాయి. ఇక్కడి భూములకు కోట్ల ధర పలుకుతోంది. ఆక్రమించుకున్న భూములు చేజారిపోకుండా కొందరు చక్రం తిప్పి కలెక్టరేట్ నిర్మాణానికి అనుకూలంగా లేదనే సాకుతో మరో చోటకి మరలించినట్లు ప్రచారం ఉంది. అయితే ఇన్ని రోజుల్లో లేనిది ఇప్పుడెందుకు ఈ అభ్యంతరాలను కొందరు ప్రశ్నిస్తున్నారు. ఇదొక్కటే కాదు, నిర్మల్లో సైతం కొంతమంది తమకు అనుకూలంగా ఉండేలా తమ భూముల సమీపంలోనే కలెక్టరేట్ నిర్మాణం జరిగేలా ప్లాన్ చేశారట. ఆ మధ్య ప్రతిపక్షాలు, వివిధ సంఘాలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. ప్రస్తుతం అక్కడి పనులు టెండర్ దశలో ఉన్నాయని సమాచారం. కలెక్టరేట్ నిర్మాణం జరిగితే తమ భూముల ధరలకు రెక్కలొస్తాయని కొందరు చూస్తుంటే, మంచిర్యాలలో మాత్రం భూదాస్ భూముల నుంచి మారిస్తే అక్కడ పాగా వేయొచ్చని చూస్తున్నారు కొందరు. కలెక్టరేట్ ప్రతిపాదన పక్కకు వెళ్లిపోతే ఇప్పటికే కబ్జాల్లో ఉన్న అక్రమ కట్టడాల్ని మళ్లీ కొనసాగించవచ్చనే ఆలోచనతో మరికొందరున్నారట. ఇక adilabad కలెక్టరేట్ ని సైతం తరలించాలనే ఆలోచనతో కొందరున్నారని సమాచారం.
కలెక్టరేట్ బాగానే ఉన్నా తరలింపు ఆలోచన ఎవరిదనే చర్చ జరుగుతోంది. అయితే ఇది మాత్రం ఇంకా ఫైనల్ కాలేదు. కొంతమంది అధికారులు, నేతలు, అక్రమార్కులు కొత్త భవనాల పేరిట సొంత లాభం చూసుకుంటున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఉన్నతాధికారులు ఈ ప్రయత్నాలకు సహకరిస్తారా? అలా చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా అనేదే ప్రశ్న.